భావిస్తే మేము చేయగలిగేదేమి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసాంఘిక శక్తి లేకపోతే ప్రజలని అసాంఘిక శక్తులు అంటున్నారా? పదిహేను వేల మందిని అసాంఘిక శక్తులు అని అంటున్నారంటే రప్ప రప్ప అని చెప్పేసి సినిమా డైలాగు సంబంధించినటువంటి మాటని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే వారేమో రప్ప రప్ప అని చెప్పేసి పొన్నూరులో నరుకుతా ఉంటే మన టీడీపీ వారికేమో అవి పాత కక్షలు, అదో ఫ్యాక్షన్ విలేజ్ గా మార్చేసి ఏదో ఊరకట్ట చెప్పేటటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది సార్. వాళ్ళు చేసేదాన్ని కూడా చెప్పేవన్నీ కూడా చాలా సింపుల్ గా లేని లేనిపోయిన దాన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయాలి అంటే మాత్రం
నిజమేంటి చెప్పండి? అంతకు ముందర మీ ప్రభుత్వంలో దాడి చేశారు.
ఉండు ఉండు కిరణ్ సార్, సార్ మీరు కిరణ్ గారిని మాట్లాడించకుండా ఆపాలి సార్.
వారు అక్కడ నా సార్ అక్కడ అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది. వాళ్ళ రెండు రోజుల నుంచి ఇప్పుడు ఎవరైతే దాడి చేశారో వాళ్ళ వాళ్ళ ట్రాక్టర్ పాడైంది, వాళ్ళు అక్కడ రిపేర్ చేసుకుంటా
మీరు ఆపండి, ఆపు కిరణ్, మీరు ఆపండి,
సరే, ఆయన చెప్తున్నారు, ఆగండి విజయకిరణ్ గారు, నెక్స్ట్ మీరే మాట్లాడేది ఎలాగో చెప్పండి, ఆయన చెప్పనండి.
ఉన్నారు.
ఆగండి, మాట్లాడుతున్నాం కదా. అలాగే janasena వారు మాట్లాడుతూ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు, ఇది కూటమి ప్రభుత్వం, pawan kalyan గారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఇందాక సబ్జెక్టులు వచ్చి. ఏంటండి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే pawan kalyan గారు మాదాపూర్లో బయలుదేరి స్పెషల్ ఫ్లైట్ లో గన్నవరానికి వచ్చి గన్నవరం నుంచి ఒంగోలుకు మళ్ళీ స్పెషల్ హెలికాప్టర్ వేసుకొని పొద్దున పూట బయలుదేరి మళ్ళీ సాయంత్రం కల్లా హైదరాబాద్ చేరు.
అధికారంలో ఉన్నప్పుడు మీరు వెళ్ళలేదా? అధికారంలో ఉన్నప్పుడు మీరు వెళ్ళలేదా?
సార్ సార్ ఒక్క నిమిషం, ఓకే చెప్తా చెప్తా
ఇలాంటి టెక్నికల్
లేనప్పుడు కూడా
హైదరాబాద్
టెక్నికల్ అంశాలు మీరు మాట్లాడమాకండి.
వెళ్తున్నారు సార్, లేనప్పుడు కూడా వెళ్తున్నారు.
అధికారంలో ఉన్నప్పుడు మీరు వెళ్ళారు, ఇప్పుడు వాళ్ళకి అధికారం ఉంది, మీరు చేసిన తప్పు అయితే వాళ్ళు చేసిన తప్పు.
ఈ మధ్య డిబేట్లో బాగా వచ్చే ప్రశ్న ఏంటంటే, pawan kalyan గారు పొద్దున్నే మాదాపూర్ అక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. ఆయన మీలాగేమి పని పాట లేకుండా మీడియా ముందుకు వచ్చి మీ అధికార ప్రతినిధుల్లాగా ఆయన ఏం కూర్చోట్ల. ఆయనకి నాలుగు శాఖలకు సంబంధించి మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎం. ఆయన సినిమాలు చేసుకుంటే కానీ ఆయనకు పూట గడవని పరిస్థితి. ఆయన ఎన్నన్నా చేస్తారు. కారులో వెళ్ళాలా, ఎనిమిది గంటల సమయం పట్టుద్ది. మీరు ఎన్ని మాట్లాడుతున్నారు? ఏ మాట్లాడితే మీరు అధికారంలో ఉన్నప్పుడు పక్కనున్న తెనాలి ఆరు కిలోమీటర్ల దూరంలో కూడా హెలికాప్టర్లు వెళ్ళలేదా మీ సీఎం? అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు పిచ్చాపాటిగా? నోరు కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడండి. పొద్దున్న లెగిస్తే pawan kalyan భజన, మాట్లాడితే భజన, ఏది ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు.
మాట్లాడండి, కంప్లీట్ చేయండి.
మాట్లాడితే అమ్మోటి రాంబాబు వస్తాడు, లేదంటే పేరు నాని వస్తాడు.
సరే, ఆయన మాట్లాడండి మాట్లాడండి.
మీకు సిగ్గు సరాలు లేవా? ఇంకా జనాలు నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొచ్చినా కానీ సిగ్గు సరాలు లేకుండా మళ్ళీ మాట్లాడతారు.
రైట్, మీరు ఆగండి, ఆయన ఆయన కంప్లీట్ చేయండి.
ఏ
చిన్నపరెడ్డి గారు మాట్లాడండి.
సార్ pawan kalyan గారు సినిమాలు తీసుకొని ఏ పూటకు ఆ పూట తింటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వచ్చేటటువంటి ఇబ్బంది ఏమి లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ముతోటి విమానాల్లో, హెలికాప్టర్లో, స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతూ పొద్దున్నే ఎడకొచ్చి సాయంత్రానికి షూటింగ్ కోసం ప్రజల సొమ్ముతో తిరుగుతున్నాడు కాబట్టి అడుగుతున్నాం, ఖచ్చితంగా అడుగుతాం, ఒకటికి పది సార్లు అడుగుతాం.
మీ వైసీపీ వాళ్ళకి సగం మీ వైసీపీ వాళ్ళకి సగం బుర్ర పని చేస్తే సగం పని చేయదు అనుకుంటా.
అది జనా
ఇవాళ రోజున ఆయనకు వచ్చే జీతం కూడా పిఠాపురంలో పిల్లల కోసం చదువు కోసం ఖర్చు పెడుతున్నాడు. ఆ విషయం తెలుసుకొని ఫస్ట్ మాట్లాడండి.
సీఎం ఆంధ్రప్రదేశ్కే, తెలంగాణ డిప్యూటీ సీఎం వారం రోజులు అక్కడ పడుకొని ఒక రోజు ఇక్కడికి రాక
నోటికి ఏదొస్తే అది మాట్లాడటమే. ఇవాళ రోజున ఆయన జీతం కూడా ఇవాళ రోజున ఆయన జీతం కూడా పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగిస్తున్నాడు.
దుర్వినియోగం అంటే ఒక అర్థం ఒక అర్థం ఉందా? ఏమైనా ఉందా? ఏమన్నా అంటేనేమో అంబటి రాంబాబు వచ్చి మాట్లాడతారంటే అధికార ప్రతినిధి, నువ్వు రాక ఇంకొకళ్ళు వస్తారా? అంబటి రాంబాబు అధికార ప్రతినిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిగా ఖచ్చితంగా వస్తారు, దానికి సంబంధించి ఖచ్చితంగా మాట్లాడతారు. ప్రజా దుర్వినియోగం, ప్రజా ధనం ఎక్కడైనా దుర్వినియోగం అయితే ఒకటికి వంద సార్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు.
కాపర్ డ్యామ్ శాఖ గురించి తెలియని వ్యక్తి మాజీ మంత్రిగా చేసినోడు, ఇవాళ వరకు శాఖ గురించి విలువలు తెలియని వ్యక్తి ఇవాళ రోజున మమ్మల్ని నిలదీస్తాడా?
అర్థమైంది మీకు? ఏం ఇబ్బంది అయిందన్నా పవన్ కళ్యాణ్ జేబులో, పవన్ కళ్యాణ్ జేబులో డబ్బులు ఇరవై ఆరు మళ్ళీ ఎన్ని చెప్పే చెప్పమను, మేము క్షమాపణ చెప్తాం.
ఏ విధంగా మాట్లాడతారయ్యా మీరు? ప్రెస్ మీట్లు పెట్టి మీ అదే ప్రెస్ మీట్లు తాడేపల్లి ప్యాలెస్ కాకుండా ప్రజాక్షేత్రంలోకి వచ్చి బయటకు వచ్చి మాట్లాడండి, చెప్పులతో కొడతారు జనాలు. ఏం మాట్లాడతారు? నోటికి అన్నం తింటున్నారా శుద్ధం తింటున్నారా మీరు?
కానీ పట్టుకొని
మాట్లాడే మాటలకి అర్థం పర్థం ఉండాలి.
మొన్న సత్తెనపల్లి చూశారుగా, ప్రభంజనం చెప్పులతో కొట్టడం కాదు, ఆళ్ళ
అవునవును చూసాం, ముగ్గురిని చంపేశారు, ముగ్గురిని చంపేశారు చూసాం, రపా రపా అని చెప్పేసి ముగ్గురిని చంపేశారు.
నుంచి జనం జనం జేజేలు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచినటువంటి పరిస్థితి అండి.
అవునవును, మీరు ఏ విధంగా బెదిరిస్తున్నారో మేము అన్నీ ప్రతిరోజు మీడియా ద్వారా చూస్తూనే ఉన్నాం.
రైట్ రైట్ ఒకసారి మనం విజయకిరణ్ గారి దగ్గరికి వెళ్దాం.
జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడి ఆపి ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసినటువంటి చిత్తూరు వెళ్తున్నారు కదా.
ఓకే అండి, ఓకే చిన్నపరెడ్డి గారు, ఓకే విజయకిరణ్ గారు, ఓకే చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఓకే విజయకిరణ్ గారు, బంగారుపాళ్యం ఇష్యూ ఏంటంటే, ఎందుకంటే నాలుగు అంశాలు తెర మీదకి వచ్చినాయి ఇప్పటిదాకా. మన గుంటూరు మిర్చాడు, అనంతపురం జిల్లా రాప్తాడు, ప్రకాశం జిల్లా పొదిలి, సత్తెనపల్లి దగ్గర విలేజ్ నాగమల్లేశ్వర గారి విలేజ్. ఈ నాలుగు డాట్స్ కనెక్ట్ చేస్తే ప్రతి చోట విధ్వంసం జరిగింది. స్వయంగా డీజీపీ గారు ప్రభుత్వానికి నివేదిక అందించి పదిహేను వేల మందిని గుర్తించారు. నేను ఇందాక ఆయన అడిగింది అది ఆయనకు అర్థం కాలేదు. ఆ పదిహేను వేల మంది అసాంఘిక శక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఎటు వెళ్తే అటు పొలవమంటూ ఆయన ఫాలో అవుతున్నారు. ఎటు నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు ఇంతవరకు పోలీసులు చిక్కబట్టుకోలేదు. మన దగ్గర ఆగండి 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 చిన్నపరెడ్డి గారు, నేను ఆయన అడుగుతున్నాను, ఆగండి, మీరు ఆగండి.
నాకు అర్థం కాదు సార్, కాదు పదిహేను కానీ జగన్మోహన్ రెడ్డి గారి
చిన్నపరెడ్డిని మ్యూట్ చేయండి, చిన్నపరెడ్డి గారిని మ్యూట్ చేయండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండరు.
మీరు ఆగండి, మీరు ఆగండి, నా ప్రశ్న పూర్తి కాలేదు, ఆయన దగ్గరికి వెళ్తున్నాను. పదిహేను వేల మందిని డీజీపీ గారు మేము గుర్తించామని. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ శాలగట్లంబడి వస్తున్నారు, పరిగెత్తుకుంటూ పాక్కుంటూ నడుచుకుంటూ గాల్లో ఎగురుకుంటూ వస్తున్నారు, కరెక్ట్గా టైంకి వచ్చి విధ్వంసం చేసి వెళ్ళిపోతున్నారు. ఇది మీకు సీరియస్ కన్సర్న్గా అనిపించండి. మీ హోంమంత్రి గారు ఎప్పుడు ఇంతవరకు దీని మీద ఏం మాట్లాడాల అంటే అందరూ తలో మాట అనేస్తున్నారు అసాంఘిక శక్తులని. ఫైండ్ అవుట్ చేసి ఫిక్స్ చేసి లోపలేసేయండి.